హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఇందిరా. ఈరోజు ఒక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. google adsence pin అందరికీ తెలుసు కదా. అందరికీ అంటే ఎవరైతే యూట్యూబ్ చేస్తున్నారో వాళ్ళకైతే తెలుస్తుంది ఈ google adsence pin కోసం. సో వన్ ఇయర్ నుంచి కష్టపడుతున్నా నేను దీనికోసం. వన్ ఇయర్ ఫ్రీగా సర్వీస్ చేశాను యూట్యూబ్కి. సో ప్రెసెంట్ అయితే నాకు google adsence pin అయితే వచ్చేసింది. సో ఇంకా ఏ ఇక మీదట మనకి ఏ వీడియోస్ పెట్టినా సరే ఇంకా మనకి రీచ్ బట్టి ఇంకా డబ్బులు అనేవి వస్తాయి అన్నమాట. అంటే ఎంతమంది చూస్తే అంత రీచ్ బట్టి మనకి యాడ్స్ ప్లే అవుతాయి కదా, దాన్ని బట్టి మనకి అమౌంట్ అనేది జనరేట్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు మనకి ఏటీఎం పిన్ ఎలా అలా, సో ఈ గూగుల్ పిన్ అనేది కూడా అట్లానే అనమాట. కానీ నేను అసలు ఈ google adsence pin రావడానికి బాబోయ్ చాలా కష్టపడ్డా. ఒక్కటి కూడా పర్ఫెక్ట్ గా లేదు నాది. Aadhaar card, PAN card, bank account మూడు ఒకేలా ఉండాలి, ఎక్కడ కూడా చేంజ్ అనేది ఉండకూడదు. ఈ మూడు ఒకేలా ఉంటేనే పర్ఫెక్ట్ గా ఉంటేనే వస్తుంది అనమాట ఏదైనా సరే. లేదంటే ఎందులోనైనా అమౌంట్ ప్రాబ్లం అవుతుంది. ఈ యూట్యూబ్ అనే కాదు, ఇన్స్టాగ్రామ్ అయినా, యూట్యూబ్ అయినా, మోజ్ యాప్ అయినా ఏదైనా సరే. సో ఎవరైనా సరే యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవైతే కన్ఫర్మ్ గా ఒకే నేమ్ మీద ఎక్కడ కూడా ఏ మిస్టేక్ లేకుండా అయితే చూసుకోండి. ఆ ఏంటంటే Aadhaar card, PAN card, bank account ఈ మూడు కూడా కన్ఫర్మ్ గా ఉండాలన్నమాట. వేరే వాళ్ళది ఇచ్చినా పర్వాలేదు, కానీ మీది ఇస్తేనే బెస్ట్ నన్ను అడిగితే దేనికైనా సరే. ఎందుకంటే ఎవరైతే ఎవరి కంటెంట్ అయితే పెడుతున్నారో, ఎవరిదైతే అకౌంటో సో వాళ్ళది ఇస్తేనే బెస్ట్, వేరే వాళ్ళది ఇవ్వడం కన్నా. సో ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ గా ఉండాలి. పాన్ కార్డ్ లో నాకైతే నేము చిన్నది ఒక స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చింది అనమాట. ఇప్పుడు అది చేసుకోవడానికి అయితే నానా తిప్పలు పడ్డాను, ఒక టూ మంత్స్ నుంచి తిరుగుతూనే ఉన్నాను. ఈ గూగుల్ పిన్ అనేది కూడా నాకు ఫస్ట్ టైం రాలేదు. ఫస్ట్ టైం పెట్టాను కానీ రాలేదు. మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ రీసెంట్ కొట్టాను అనమాట. ఒక మాదిరి టెక్ ఛానల్ ఉంటుంది, ఆ సిస్టర్ని అడిగాను ఇన్స్టాగ్రామ్ లో, తనైతే రిప్లై చేసింది. సో మళ్ళీ రీసెంట్ కొడితే ఒక ఫోర్ డేస్ లో అయితే వచ్చేసింది. సో ఇది రాగానే చాలా మంది కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, యూట్యూబ్ చేసిన వాళ్ళు మాత్రం ఫీల్ అవుతారు. సో అట్లానే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. So thank you so much అందరికీ కూడా. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఇంకా నా ఛానల్ కంటెంట్ కనుక మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే నేను నాకు తెలిసినంత వరకు నేను మంచి కంటెంటే ఇస్తున్నాను. నా ఛానల్ గ్రోత్ లేకపోయినా సరే నేను మంచి కంటెంట్ ఇస్తున్నానని నేనైతే అనుకుంటున్నాను. నలుగురికి హెల్ప్ అయ్యేలాగే ఇస్తాను నేనైతే కూడా. ఏది కూడా అంటే అన్నెసెసరీగా ఏది చేయను. సో మీ అందరికీ తెలుసు. తెలియలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంతకు ముందు మనకి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే రూల్స్ ఎక్కువ ఉండేదన్నమాట. ఇప్పుడు అట్లా కాదు, ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వస్తే చాలు. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చేసి త్రీ మిలియన్ వ్యూస్ వస్తే చాలు, మనకి మానిటైజేషన్ అయిపోతుంది అనమాట. సో మానిటైజేషన్ అయిపోయిన వెంటనే మనకి ఏంటంటే అమౌంట్ అనేది కొన్ని విధాలుగా మాత్రమే వస్తుంది, కొన్ని విధాలుగా రాదు. సో యాడ్స్ ప్లే అవ్వనమాట. సో యాడ్స్ ప్లే అవ్వాలి అంటే మనము గూగుల్ అకౌంట్ లోని ఒక అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలన్నమాట. దీని లోపల ఒక పిన్ ఉంటుంది, సిక్స్ డిజిట్స్ పిన్ ఉంటుంది అనమాట. ఈ పిన్ ని మనం యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ పిన్ ని యాడ్ చేసుకున్న తర్వాత మనకి బ్యాంక్ డీటెయిల్స్ అనేది అడుగుతుంది గూగుల్ యాడ్సెన్స్ లో. సో ఆ బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చేస్తే మనకి మంత్ అంటే హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిపోయింది అనుకోండి. సో హండ్రెడ్ డాలర్స్ మన అకౌంట్ లోకి డైరెక్ట్ గా యూట్యూబ్ నుంచి ట్రాన్స్ఫర్ చేసేస్తారు అనమాట. సో ఎవరైనా కొత్తగా చేయాలి అని అనుకుంటే మాత్రము చేయండి. యూట్యూబ్ అయితే మంచి ప్లాట్ఫామ్, నేను చెప్తున్నా కదా. ఎందుకంటే మీ దగ్గర కంటెంట్ ఉంది అంటే మాత్రం యూట్యూబ్ అయితే ట్రై చేయండి. ఎందుకంటే చాలా మంది నాలాగే, అంటే నేను చదువుకున్నాను, ఇద్దరు పిల్లలతో ఉన్నాను. ఇద్దరు పిల్లల్ని చూసుకొని జాబ్ చేయాలి అంటే కష్టమవుతుంది. ఎందుకంటే పేరెంట్స్ అమ్మమ్మ నానమ్మలు చూసుకున్నారు అనుకోండి, వాళ్ళకి మనము జాబ్కి వెళ్ళొచ్చు. ఎవరి సపోర్టు లేనప్పుడు మనమే చూసుకోవాలి కాబట్టి, సో హౌస్ని మనమే రన్ చేసుకోవాలి కాబట్టి ఓన్లీ మనీ పరంగా అయితే భర్త చూసుకోగలరు. కానీ భర్తకు కూడా మనం సపోర్ట్ ఇవ్వాలి అని అనుకుంటే మాత్రం యూట్యూబ్ని ఈ విధంగా మనం యూజ్ చేసుకోవచ్చు. యూట్యూబ్లోనే ఇంట్లో ఉంటూనే డబ్బులు సంపాదించుకోవచ్చు. దీనికి కావాల్సింది జస్ట్ ఒక ఫోను, డేటా ఉంటే చాలు, ఇంకేం మీరు కొనక్కర్లేదు. డబ్బులు వచ్చిన తర్వాత కూడా మీరు ఇవన్నీ కొనుక్కోవచ్చు. ట్రైపోడ్ కానీ, కెమెరా కానీ, లైటింగ్ కానీ ఇవన్నీ కొనుక్కోవచ్చు. ఒకవేళ మీ దగ్గర కొంత ఇన్వెస్ట్మెంట్ మీరు పెట్టాలి అనుకుంటే మాత్రం ఒక చిన్న ట్రైపోడ్ అయితే తీసుకోండి, లేదు ఒక రింగ్ లైట్ అయితే తీసుకోండి. ఈ రెండు సరిపోతాయండి. మీరు ఇంక యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి ఇంకేం అక్కర్లేదు. చెప్తున్నా కదా, నిజంగా హండ్రెడ్ పర్సెంట్ ఇవి ఉంటే సరిపోతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం యూట్యూబ్ అయితే ట్రై చేయండి, చాలా మంచి ప్లాట్ఫామ్ ఇది. So I'm so happy for this. Thank you so much. Bye bye.